ఈరోజు కథ గుండు జిలేబీ. ఒకానొక కాలంలో ఒక చిన్న ఊళ్ళో ఒక అవ్వ ఉండేది. ఒకరోజు వాన కురిసింది. బాగా చలిచలిగా ఉంది. అవ్వ లేచి శాలువా కప్పుకొని గొడుగు తీసుకుని బయలుదేరింది. అక్కడక్కడా వెదికి ఎండు పుల్లలు ఏరుకుంది. ఒక అగ్గి పుల్లతో పొయ్యి వెలిగించింది. నిప్పు పుట్టలేదు. ఇంకొక పుల్ల గీచింది. భగ్గుమంటూ పొయ్యి వెలిగించింది. దగదగా మంట లేచింది. పొయ్యి మీద బాణలి పెట్టింది. నూనె, నెయ్యి వేసింది. నూనె సలసలా మరుగుతుండగా జిలేబీ పిండి చిన్న భాగాలుగా చేసి పెట్టుకుంది. కాగిన నూనెలో సుయ్యి అనేలా గుండ్రంగా ఒక జిలేబీ చుట్టింది. జిలేబీ గుండ్రంగా కరకరలాడేలా మంచి ఎరుపు రంగులోకి వచ్చేసింది. అవ్వ దాన్ని కంచంలోకి తీసుకొని తినబోతున్న సమయానికి సరిగ్గా అది జర్రున జారి కింద పడింది. పడిన వెంటనే ఆ గుండ్రంగా ఉన్న జిలేబీ దొర్లుకుంటూ దొర్లుకుంటూ పోయింది. అవ్వకు పాపం ఏడుపొచ్చింది. దాని వెంట పరిగెత్తింది. అది దొర్లుకుంటూ దొర్లుకుంటూ ఇంటి బయటకు వెళ్ళిపోయింది. అప్పటికి వాన కురవడం ఆగింది. లేత ఎండ కాస్తున్నది. జిలేబీ పరుగు, దాని వెంట అవ్వ పరుగు. రా గుండు జిలేబీ రా అంటూ అవ్వ పిలిచింది. జిలేబీ పకపకా నవ్వింది. నేనొక గుండు జిలేబీని, జారిపోతాను, పారిపోతాను, ఎగురుతుంటాను, కులుకుతుంటాను, ట్రల్లల్లల్లల్లా ట్రల్లల్లల్లల్లా అని పాడుతూ పరుగు తీసింది. అక్కడే ఉన్న ఒక పిల్లి, ఏమవ్వా, ఎందుకు పరిగెడుతున్నావు అని అడిగింది. చూడు పిల్లన్న, ఆ గుండు జిలేబీ ఎలా పరిగెడుతోందో, పట్టుకుని తెచ్చియవా అని అడిగింది. ఉండు అవ్వా, నేను తెచ్చిస్తాను అని అది పరిగెత్తింది. రా జిలేబీ, అవ్వ పిలుస్తోంది అని పిల్లి పిలవగా, నేనొక గుండు జిలేబీని, జారిపోతాను, పారిపోతాను, ఎగురుతుంటాను, కులుకుతుంటాను, ట్రల్లల్లల్లల్లా ట్రల్లల్లల్లల్లా అని పాడుతూ పరుగు తీసింది. కుక్క ఒకటి వచ్చింది. పిల్లిని చూసి ఎక్కడికి పరిగెడుతున్నావు అని అడిగింది. అదిగో అక్కడ పరిగెడుతోందే ఆ గుండు జిలేబీని పట్టుకోవడానికి. అవ్వ చేతిలోంచి తప్పించుకొని ఎలా పరిగెడుతుందో చూడు అన్నది పిల్లి. కుక్క సరే పద, నేను దాన్ని పట్టుకొని వస్తాను అని జిలేబీ వెనుక పరిగెత్తింది. జిలేబీ పాడుకుంటూ పరిగెత్తింది. అంతలో పొడుగాటి కొమ్ములు ఉన్న ఎద్దు ఒకటి వచ్చింది. ఏమిటి, ఎందుకు మీరంతా అలా పరిగెడుతున్నారు అని కుక్కను అడిగింది. కుక్క జరిగిన కథ చెప్పింది. కుక్క, కుక్క వెనుక పిల్లి, పిల్లి వెనుక అవ్వను చూసిన ఎద్దు, ఏయ్ జిలేబీ రా వెనక్కు రా అని దాన్ని పట్టుకోవడానికి పరిగెత్తింది. జిలేబీ హహహ లల్లల్లా హహహహ అని నవ్వుతూ పాడింది. నేనొక గుండు జిలేబీని, జారిపోతాను, పారిపోతాను, ఎగురుతుంటాను, కులుకుతుంటాను, ట్రల్లల్లల్లల్లా ట్రల్లల్లల్లల్లా అని పాడుతూ పరుగు తీసింది. అక్కడ ఒక గేదె నిలబడి గడ్డి మేస్తూ ఉంది. మీరంతా ఎందుకు ఇలా పరిగెడుతున్నారు అని ఎద్దును అడిగింది. ఎద్దు గుండు జిలేబీని చూపించి కథంతా చెప్పింది. గేదె నేను పట్టుకుంటానుండండి అని పరుగు మొదలుపెట్టింది. అవ్వ, అవ్వ ముందు పిల్లి, పిల్లి ముందు కుక్క, కుక్క ముందు ఎద్దు, ఎద్దు ముందు గేదె పరిగెడుతున్నాయి. గుండు జిలేబీ ట్రల్లల్లల్లల్లా అని పాడుతూ పరిగెడుతూ ఉంది. అప్పుడు ఒక నది అడ్డంగా వచ్చింది. జిలేబీకి భయం వేసింది. తడి తగిలితే మెత్తబడి చచ్చిపోతాను కదా అని ఆగిపోయింది. అంతలో ఒక నక్క వచ్చింది. నక్క అంటే ఎంత జిత్తులమారి జంతువో తెలుసు కదా. ఎందుకు అలా నిలబడి ఉన్నావు జిలేబీ అన్నా అని అడిగింది. నక్కన్నా, నేను అవ్వ చేతి నుంచి తప్పించుకొని పరిగెత్తి వచ్చాను. నన్ను పట్టుకోవడానికి తరుముకుంటూ పిల్లి, కుక్క, ఎద్దు, గేదె వస్తున్నారు, అటు చూడు, నన్ను కాపాడన్నా అని వేడుకుంది. కరకరలాడుతూ గుండ్రంగా మెరిసిపోతూ ఉన్న ఆ జిలేబీని చూసి నక్క నోట్లో నీరు ఊరింది. అయ్యో పాపం, రా జిలేబీ, నిన్ను నేను నది దాటించి ఆవల ఒడ్డుకు తీసుకువెళ్తాను అని నదిలోకి దిగింది. జిలేబీ చాలా సంతోషించింది. నక్క నా తోకను గట్టిగా పట్టుకో అని చెప్పింది. నక్క నదిలో కొంత దూరం నడిచింది. జిలేబీ జిలేబీ, తోకకు బరువు అవుతుంది, కొంచెం నా నడుం పైకి ఎక్కు అని చెప్పింది. జిలేబీ నడుం పైకి ఎక్కింది. ఇంకా కొంచెం దూరం వెళ్ళాక జిలేబీ నడుం నొప్పిగా ఉంది, కొంచెం వీపు పైకి రా అంది. జిలేబీ వీపు పైకి ఎక్కింది. ఇంకో 10 అడుగులు వెళ్ళాక జిలేబీ జిలేబీ, నా వీపు నొప్పెడుతుంది, కొంచెం తలపైకి ఎక్కు అంది నక్క. అలాగేనంటూ జిలేబీ తలపై కూర్చొని నీటిని చూస్తూ పోతుంది. నది మధ్యలోకి వచ్చాక నక్క ఆగి తల భారమై చిట్లిపోతున్నట్టుంది, ముక్కు మీద కూర్చో అన్నది. సరే అంటూ జిలేబీ ముక్కు మీదకి జరిగి కూర్చుంటుండగా నక్క నోరు పెద్దగా తెరిచి జిలేబీని గుటుక్కుమని మింగేసింది. జిలేబీ కథ అయిపోయింది. ట్రల్లల్లల్లల్లా.